హాయ్ అండి, మినప జంతికలు చేస్తున్నానండి. రేషన్ బియ్యం ఒక కప్పు తీసుకున్నాను, ఒక కప్పు శనగపప్పు, ఒక కప్పు మినపగుళ్ళు కడిగి ఒక 2 గంటలు ఎండలో ఎండబెట్టుకోవాలి. ఎండిని కదండి, మరపట్టించాను పిండి. వాము కొద్దిగా కొద్దిగా సాల్ట్ వేసి కలుపుకుందాం. కొంచెం సన్ఫ్లవర్ ఆయిల్ వేసాను, మీరు డాల్డా అయినా వేసుకోవచ్చు అదే ప్లేస్లో. ఆయిల్ వేసాను, చిన్న చిన్న జంతికల కింద వద్దాను. ఏగినాయి కదా, రెండో వైపు తిప్పుకుందాం. చాలా క్రిస్పీగా వచ్చినాయి అండి, చాలా బాగున్నాయి. శనగపిండితో కాకుండా వెరైటీగా ఇలా ట్రై చేశాను. మాది కిరాణా కొట్టండి, పిల్లలు ఎక్కువ రావడం వల్ల నాయిస్ బాగా ఎక్కువగా ఉంటుంది వీడియోలోను. చాలా వరకు క్యాన్సిల్ చేస్తున్నాను కానీ కొద్దిగా ఉండిపోతుంది, అడ్జస్ట్ అయిపోండి. ఏగినాయి కదా, జాలిగట్లో తీసుకుందాం. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.